నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మన ముందు కామన్ మ్యాన్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి శాసనసభ సభ్యత్వం డేంజర్లో ఉందని మాటలు వినిపిస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి?
ఒకటండి, ఇక్కడ ఏంటంటే నార్మల్గా జగన్మోహన్ రెడ్డిని బాధ్యత గల బాధ్యతగా ప్రజలు ఒక శాసనసభ్యుడిగా ఎన్నుకున్నారు. ఆయన ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా శాసనసభకు రావాలి. శాసనసభకు రాకుండా నేను ఎక్కడ పడితే అక్కడ ఉంటా, ఏం పడితే అవి చేస్తా అంటే ప్రజాస్వామ్యంలో కుదరదు. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక శాసనసభ్యుడు ఇన్ని రోజులు రాకపోతే అతను ఒకవేళ చట్టరీత్యా కేసుల్లో ఇలాంటి ఇరుక్కో అంటే అవి నిరూపించబడితే అనర్హత వేటు అనేది పడుతుంది. ఇప్పుడు రెండు కే ఈక్వేషన్స్లో జగన్మోహన్ రెడ్డికి అనర్హత పడే అవకాశం ఉందంటున్నారు. దాంట్లో మనం మొదటి తీసుకుంటే శాసనసభకి ఇర్రెగ్యులర్గా ఉన్నందుకు అతను మానసిక పరిస్థితి సరిగ్గా లేనందువల్ల అనర్హత వేటేయచ్చు. రెండోది ఏంటంటే ఆయన ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చాడు, అతని పైన అనేక కేసులు ఉన్నాయి. దీంట్లో ఇతను నేరం ఒకవేళ ఈ కేసులో జడ్జిమెంట్ వచ్చింది అనుకోండి, ఇతను ఆ జడ్జిమెంట్ వస్తే అతను జైలుకి వెళ్తే అప్పుడు అతను అనర్హత వేటు వేయచ్చు. అప్పుడు ఏంటంటే అతను శాసనసభకి అనర్హుడుగా మిగిలిపోతాడు. అప్పుడు ఏంటంటే అతనికి ఈ ఎమ్మెల్యే సభ్యత్వం అనేది రద్దు అయిపోతుంది. అప్పుడు అతను ఒక సాధారణ వ్యక్తి. ఈ విధంగా ఒక ప్రొసీజర్ అనేది ఉంది. మనం దానికన్నా ముందుగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గురించి కొన్ని మాట్లాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని ఏ ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించారు, వాళ్ళ పార్టీకి ప్రతిపక్షం ఇవ్వలేదు, అది కూడా ప్రజలే. ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి, అసెంబ్లీకి వచ్చి ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా ఉండొచ్చు. ఆయన ఆ రోజు ప్రమాణ స్వీకారం రేపు చేస్తుంది తప్పితే మళ్ళీ ఇంకెప్పుడు ఏ రోజు కానీ జగన్మోహన్ రెడ్డి ఆ అసెంబ్లీకి వచ్చి మాట్లాడలేదు. మీరు చూస్తే గమనిస్తే ఆ అంతా దాంకుంటూ తిరుక్కుంటూ ఉన్నాడు. ఏమన్నా అంటే మాక్ అసెంబ్లీ అంటాడు, అతనికి అతనే మాట్లాడుకుంటా పిచ్చి పిచ్చిగా ఈ విధంగా ఉండేది. ఏవో ప్రెస్ మీట్లు పెట్టేది, అసలు సంబంధం లేని కామెంట్స్ అన్నీ చేసేది. ఇవన్నీ మనం చూసిన తర్వాత ఏంటంటే ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక అనర్హుడు, ఇతను ఎలాగ ముఖ్యమంత్రిగా చేశాడు అని ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడతాడు ఎక్కడ చూసినా కానీ. ఇప్పుడు ఏంటంటే ఆయన అసెంబ్లీకి వస్తాడా రాడా అనేది పెద్ద చర్చ అయిపోయింది. ఇప్పుడు ఆయన ఏమంటే అసెంబ్లీకి రావాలని ఆలోచిస్తున్నాడంట. ఎందుకంటే దీంట్లో కూడా ఇంకా కొన్ని తిరకాసులు ఉన్నాయి. ఇప్పుడు ఆయన పైన కోర్టులో కేసులు ఇవి ఉంటాయి. నేను ఒక ఎమ్మెల్యేని, నేను అసెంబ్లీకి వెళ్ళాలి, అందుకని నేను ఈ విధంగా రాను అని చెప్పి తప్పించుకునే దానికి ఏమన్నా వస్తున్నాడేమో, అది కూడా ఒక కేసు ఉందండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే గతంలో నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానండి. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వలేదు. ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా ఇంకెవరు ఇస్తారు మీరు చెప్పండి. ఒకప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని నేను ప్రతి నీకు ఇంతమంది ఎమ్మెల్యేలు లాగేస్తే నీకు ప్రతిపక్ష హోదా పోతుందని గేలు చేశాడు. ఈరోజు కర్మఫలం ఏ విధంగా ఉందో చూడండి. కరెక్ట్గా ప్రజాస్వామ్యంలో ప్రజలే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష స్థానం ఇవ్వలేదు. ఇప్పుడు కన్నా మేలుకొని జగన్మోహన్ రెడ్డి ప్రజలకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ ఉన్నాం. రెండోది, ఇప్పుడు శాసనసభ అర్థవంతమైన చర్చలు జరుగుతున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి శాసనసభలో ఉండేటప్పుడు మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకుంటే అతను అసెంబ్లీకి వచ్చి గొడవలు చేసేది, ఎట్లా పడితే అట్లా కామన్ సెన్స్ లేకుండా ఉండేది. మళ్ళీ వాకౌట్ చేసి మళ్ళీ శాసనసభకు రాకుండా డుమ్మా కొట్టేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏంటంటే చుట్టూ పెట్టుకుని అందరి చేత భజనలు చేయించేది, ప్రతిపక్ష నాయకులు ఇంట్లో ఆడవాళ్ళని తిట్టి ఎకిలి నవ్వులు నవ్వాడు, ఎట్లా పడితే అట్లా. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వస్తే ఇప్పుడు అర్థవంతమైన చర్చ అర్థవంతమైన చర్చ ఆయన చేయలేడు. ఇప్పుడు ఏమన్నా మాట్లాడితే ఇక్కడ అందరూ ఆయన చేసిన తప్పిదాలు, ఎందుకంటే ఆయన ఐదేళ్ళ అధికారంలో ఉన్నాడు, ఆయన చేసిన తప్పులన్నీ ప్రజల ముందు అధికార పక్షం పెడితే తలదించుకోవాలి. ఈ పులివెందుల పిల్లి అసెంబ్లీ నుంచి పారిపోవాల్సి వస్తుంది. ఆ పరువు పోగొట్టుకోవడం ఎందుకు వచ్చి అని ఆ విధంగా కూడా రాకుండా ఉండొచ్చు. ఈ విధంగా అనేక ఈక్వేషన్స్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మైండ్లో అనేక ఆలోచనలు, ఆయన రావాలా వద్దా అని ఆయనే ఒక భ్రమలో ఉన్నాడు. ఒకటి, ఒకవేళ వచ్చాడు అనుకోండి, కోర్టులో ఏదైనా కేసులు ఉంటే తప్పించుకునే దానికి రావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈయన మీరు చూసినట్లయితే కొన్ని కొన్ని ఈక్వేషన్స్లో కొన్ని కొన్ని దాంట్లో ఈయన పరిస్థితి మనం చూసినట్లయితే గమనించినట్లయితే ఏదో ఇంకా చెయ్యాలి ఉండాలి అన్నట్టు రావచ్చేమో అని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఇది వస్తాడా రాడా అనేది జగన్మోహన్ రెడ్డి వచ్చే వరకు తెలియదు. ఇవేమంటే మనం కూడా యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే కొన్ని కొన్ని ఉన్నాయో అర్థవంతమైన చర్చ చేసేదానికి ఫోకస్ పెట్టాలి. ఏంటంటే మసాలా టాపిక్లు అనేది ఎక్కువ రోజులు నిలబడవని నా వ్యక్తిగత అభిప్రాయం అండి.
అయితే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారంటే అసెంబ్లీకి వస్తే నాకు మైక్ ఇవ్వట్లేదు, మాట్లాడనివ్వట్లేదు అని అని మాటలు మాట్లాడుతున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
నువ్వు అసెంబ్లీకి వచ్చావా? రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరిగిన తర్వాత నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు తప్పితే మళ్ళీ ఏ రోజన్నా వచ్చావా? రాలేదు. నువ్వు రాకుండానే ఇవ్వలేదని ఎలా చెప్తావు? నువ్వు వస్తే ఒక ఎమ్మెల్యేకి ఎంత సమయం ఇవ్వాలో అంత సమయం నీకు ఇస్తారు, నువ్వు అక్కడ మాట్లాడు. ఇవేంటంటే మంగళవారం కబుర్లు అంటారు కదా, అవని చెప్పి నేను భావిస్తూ ఉన్నానండి.
Thank you.